Welcome to IJL media. నేను మీ లక్ష్మణ్. ఈరోజు మనం ఒక కొత్త కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేంటంటే చాలా గ్రామాలలో రైతులు వారికి తెలుసో తెలియకో రోడ్డు అవతల ఉన్నటువంటి పొలం వాళ్ళు, ఇవతల ఉన్నటువంటి పొలం వాళ్ళు కూడా వాళ్ళ నీటి సౌకర్యం కోసము, నీళ్ళ కోసము రోడ్డు మధ్యలో గుంతలాగా తవ్వి ఆ పైప్ లైన్ తీసుకుపోవడం వల్ల, ఆ రోడ్డుని కరెక్ట్గా సమం చేయకపోవడం వల్ల చాలా రకాల యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. సో అట్లాంటి రైతులకి కూడా కొంచెం అవగాహన ఇద్దాము. తర్వాత వాళ్ళ అవసరానికి పైప్ లైన్ తవ్వుకొని నీళ్లు అందించుకున్న తర్వాత ఆ రోడ్డుని సమానంగా అయ్యేటట్టు ఎట్లా చేసుకోవాలి అనేది వాటన్నిటి గురించి కూడా మనం ఒకసారి క్లుప్తంగా వాళ్ళకి వివరించే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా చాలా గ్రామాలలో ఈ యొక్క గుంతల వల్ల కూడా చాలా రకాల యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ గుంతలు ఎట్లుంటాయంటే ఒక సైడు సమానంగా ఉంటాయి, ఇంకో సైడ్ గుంతలు ఉంటాయి. అటు నుంచి వచ్చే వెహికల్, ఇటు నుంచి వచ్చే వెహికల్ సమానంగా ఉన్న సైడ్ వెళ్ళిపోతున్నాయి, కానీ తగ్గులున్న సైడ్ వాళ్ళ రూట్స్ వైపు వెళ్ళిపోవట్లేదు. సో రెండుకి రెండు ఎదురయ్యి ఇట్లా గుద్దుకోవడం చాలా రకాల యాక్సిడెంట్లు అయినాయి. రీసెంట్గా మా ఊర్లో కూడా యాక్సిడెంట్ అయ్యి కొంతమంది కోమలకు పోవడం జరిగింది, కొంతమంది యాక్సిడెంట్ యాక్సిడెంట్లు అయ్యి ఆసుపత్రి పాలైంది. కాబట్టి మనము మన ఛానల్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఊర్లలో ఉన్నటువంటి గుంతల్ని కూడా పూడ్చే ప్రయత్నం చేద్దాం. సో నేను ఈరోజు కొంతమంది స్కూల్ విద్యార్థులతోటి రావడం జరిగింది. ఆ పిల్లలకు కూడా కొంచెం అవగాహన కల్పించి ఇలాంటి రోడ్డు ప్రమాదాలను కూడా నివారించే ప్రయత్నం చేద్దామని రావడం జరిగింది. సో ఇప్పుడు మొదలు పెడదాము. మనకు వీలైనంత వరకు ఇక్కడ ఉన్నటువంటి గుంతల్ని కూడా పూడ్చే ప్రయత్నం చేద్దాం. ఓకే.
గతంలో రోడ్ల మీద తవ్వకాలు ఇంతగానో ఉండేవి కాదు. ఎందుకంటే నీటి అవసరాలు అనేటివి, నీటి సౌకర్యాలు కూడా చాలా తక్కువ ఉండేటివి. ఈ మధ్య కాలంలో గత తెలంగాణ వచ్చిన తర్వాత గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కాలంలో రైతులు చాలా రకాలుగా నీళ్ళను ఉపయోగించుకోవడం వల్ల కాలువ నీళ్ళని కూడా వాడుకునే క్రమంలో అటువైపు నుంచి ఇటువైపుకి, ఇటువైపు నుంచి అటువైపుకి పైప్ లైన్లు తవ్వుకోవడం వల్ల రోడ్లపైన గుంతలుగా ఏర్పడడం జరిగింది. సో వాటి వల్ల చాలా ఊర్లలో కూడా యాక్సిడెంట్లు అవ్వడము, తర్వాత బైకులకి కూడా రిపేర్లు రావడము, చాలామందికి కూడా గుంతల్లో దిగిపోవడం వల్ల హెల్త్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా రావడం జరిగింది. ఇవన్నీ మనం చూడడానికి చాలా సింపుల్ ప్రాబ్లమే అనిపిస్తుంటుంది, కానీ దీనివల్ల చాలా నష్టాలు ఉంటాయి. హెల్త్కి పరంగా అంటే బైకుల మీద వెళ్ళేటోళ్ళకి వెన్నెముక నొప్పులు కానీ, తర్వాత బాడీ పెయిన్స్ కానీ, తర్వాత ఈ చెకప్లు పోవడం కానీ, ఇట్లాంటి రిపేర్లు కూడా బైకులకు కానీ మనుషులకు కానీ, అదేవిధంగా ట్రాక్టర్లు నడిపే వాహనదారులకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది రైతులు తవ్వినటువంటి గుంతల ద్వారా. రైతులు కూడా ఏదో కావాలని చేయడం వల్ల జరిగినటివి కాదు ఇవన్నీ. వారు వాళ్ళ అవసరాలు, వాళ్ళ పంటల్ని బతికించుకోవడం కోసము వాళ్ళు చేసే క్రమంలో వాళ్ళకి తెలియకుండానే ఇలాంటివి జరుగుతున్నాయి. సో వీటిని గ్రామాల్లో ఉన్నటువంటి యువత కానీ, తర్వాత ప్రభుత్వ అధికారులు కూడా వంద రోజుల పనుల సమయంలో ఆ పథకం కింద, వంద రోజుల పని పథకం కింద ఊర్లో ఉన్నటువంటి జనాలను తీసుకొని వచ్చి రోడ్ల పక్కన ఉన్నటువంటి మట్టి ద్వారానో లేకపోతే బయట నుంచి ట్రాక్టర్లతో తీసుకొచ్చిన మట్టి ద్వారానో ఇలాంటి గుంతల్ని పూడ్చడం వల్ల ఎంతో కొంత మేలు జరుగుతుంది. ఎందుకంటే ఒక్కసారి తార్ రోడ్ వేసిన తర్వాత దాదాపు పది పన్నెండు సంవత్సరాల వరకు గవర్నమెంటు మళ్ళీ రోడ్లు వేయడానికి శాంక్షన్ చేయదు. సో ఇప్పుడు మేము చేస్తున్నటువంటి రోడ్డు కూడా దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితం వేసినదే. గత కొన్నాళ్ళ నుంచే రోడ్లపైన నీటి అవసరాల కోసం తవ్వడం, ఇంకొకటి వాహనదారులు ఎక్కువ ట్రాక్టర్లు, తర్వాత డిషంలు, తర్వాత ఏమంటారు కాలువ పనులకి కూడా పనిచేసే పెద్ద పెద్ద డోజర్లు అవి ఇవి పోవడం వల్ల గుంతలు పడడం జరిగింది అక్కడక్కడ పై లేవర్ పోవడం వల్ల. అదేవిధంగా రైతుల ద్వారా కూడా జరిగినటువంటి కొంత నష్టంని కూడా అన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియోని చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా మీ గ్రామంలో ఉన్నటువంటి యువత కూడా మన ఫ్యాన్స్ వారు ఏదో ఇన్స్టాగ్రామ్లో ట్విట్టర్లో ఎక్కడో చేసుకునే దానికంటే ఎవరెవరైతే ఏ హీరోలకైతే ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళు మా హీరో ఫ్యాన్స్ అంతా ఇటువైపు ఈ మంచి పని చేసినాము అనేలాగా ఒక ఛాలెంజ్ లాగా స్వీకరించి వారి గ్రామంలో ఉన్నటువంటి రోడ్లని కానీ వారి గ్రామం లోపల ఉన్నటువంటి ఇతర ఏ కార్యక్రమాలైనా కూడా చేసి పది మందికి ఆదర్శంగా నిలుస్తారనే ఒక నమ్మకంతో ఈ వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా మమ్మల్ని చూసి ఇంకొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఇతరులకు కూడా ఛాలెంజ్ విసిరి వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనేటట్టు చేస్తారని ఒక చిన్న ఆశ. Thank you all.